పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ట్యాబ్లు అందజేశారు ఎమ్మెల్యే వెంకట్ గౌడ. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకొని విద్యార్థులకు జ్ఞాన సంపద మరింత పెంచుకునే విధంగా ట్యాబ్లు పంపిణీ చేస్తున్నామన్నారు.
8వ తరగతి విద్యార్థులకు ముఖ్యమంత్రి గిఫ్ట్ ఇస్తున్నారని, రిటర్న్ గిఫ్ట్గా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి ముఖ్యమంత్రి బహుమతి ఇవ్వాలన్నారు. చదువుతోనే అభివృద్ధి సాధ్యమని భావించిన జగన్ విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, చదువుతున్న పేద విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నియోజకవర్గంలో 44 స్కూల్స్ సుమారు 147 కోట్ల రూపాయలు అందజేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ప్రైవేట్ స్కూల్స్కి దీటుగా ప్రభుత్వ బడులు రూపుదిద్దుకుంటున్నాయని, అక్కడి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరడానికి ఆసక్తి చూపుతున్నారని తెలిపారు.
పాఠశాలలో ఆకర్షణీయమైన గదులు, లైట్లు, ఫ్యాన్లు, డెస్కులు, అలాగే toilets, foot paths, RO water.
మా ఇట్లా తిరుగురా.
విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి 20 క్లాస్ రూమ్స్ ని ఈ పాఠశాలలో ఈ సంవత్సరం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరందరూ కూడా చూడొచ్చు. ఒక పాఠశాలకు 12 లక్షల చొప్పున 20 క్లాస్ రూమ్స్ కి, ఒక క్లాస్ రూమ్ కి 12 లక్షల చొప్పున 20 క్లాస్ రూమ్స్ కి మనకు 2,40,00,000. ఇంత చేస్తున్నటువంటి దేశానికి, ప్రభుత్వానికి, అందరికీ కూడా మంచి పౌరులుగా తయారయ్యి మీరు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనేది కోరుకుంటున్నాను.